ఇరవై ఇరవైలో కరుణ నండి పౌరసత్వ సవరణ చట్టానికి బలమైన వ్యతిరేకత తెలిపి కోర్టులో, ప్రజారంగంలో సవాల్ చేశారు. కానీ ఆరు సంవత్సరాల తర్వాత అదే న్యాయవాదులు సుప్రీంకోర్టులో పౌరసత్వ సవరణ చట్ట దరఖాస్తుదారులను, బంగ్లాదేశీ, పాకిస్తానీ హిందువులు, ఇతర పీడిత మైనారిటీలను తక్షణమే ప్రాసెస్ చేసి ఎలక్టోరల్ రోల్స్లో చేర్చాలని కోరుతున్నారు, వారి జీవితం, చట్టపరమైన స్థితిని రక్షించడానికి. వారి ఈ మార్పు వైఖరిగానా లేదా పూర్తిగా ప్రాయోగికముగానా అనేది పెద్ద విషయం కాదు, ఎందుకంటే ఇది వాస్తవం మాటలపై ఆధిపత్యం చూపడం ప్రారంభమైనదని సూచిస్తోంది. పౌరత్వ రహితత, అక్రమ వలస కట్టుకునే పరిస్థితి మరియు జనాభా ఒత్తిడి తీవ్రత మరవలేని స్థాయిలో పడిపోయిందని. అతిపెద్ద విమర్శకుల్లో కూడా ఈ చట్టాన్ని రక్షణగా ఆహ్వానిస్తున్నప్పుడు అది ఇక రాజకీయ చర్చ కాదు, కానీ ఒక నాగరికత హెచ్చరిక. కాబట్టి.